హలో అండి, అందరికీ నమస్తే. అండర్ తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని ఏవీ నగర్ 2లో వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి 133 గజాల హౌస్ అనేది సేల్కి రావడం జరిగింది. సో ఇంటికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ఇంటిని కానీ ప్లాట్ని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు కాంటాక్ట్ చేయండి. మేము చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ అనేది చేస్తాము. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తున్న ఇదే ప్రాపర్టీ మనకి సేల్కి అయితే రావడం జరిగిందనమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి 133 గజాలు, డైమెన్షన్ వచ్చేసరికి మనకి 24 x 50, road facing 24 feets ఉంటుంది, పొడవు వచ్చేసరికి 50 ఫీట్లు ఉంటుందన్నమాట. టోటల్గా 133 గజాలు వస్తుంది. ఏదైతే మనం నిల్చున్న రోడ్ ఏదైతే ఉందో ఇది 30 ఫీట్ల రోడ్ అనమాట. ఏదైతే ఈ రోడ్ స్ట్రైట్గా ఏదైతే కనిపిస్తుందో మనకి ఏవీ నగర్ 2లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి మనకి రీచ్ అనేది అవుతుందన్నమాట. So LRS full paid, G+1 permission తోటి మనకి గ్రౌండ్ ఫ్లోర్ అనేది కన్స్ట్రక్షన్ అనేది చేశారనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి కాలనీలో ఎలక్ట్రిసిటీ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, కృష్ణా వాటర్ కానీ అన్ని ఫెసిలిటీస్ అనేది మనకి ఉన్నాయన్నమాట. ప్రజెంట్లీ మనకి మట్టి రోడ్ ఉంటుంది, బట్ మనకి సీసీ రోడ్ అనేది శాంక్షన్ అయిందనమాట, ఫ్యూచర్లో వస్తుంది. సో ఒకసారి మనము ఇంటి లోపల కనుక చూసుకున్నట్టయితే ఈ ర్యాంప్ వచ్చేసరికి మనకి రోడ్ నుంచి చాలా ఎత్తులో ఇవ్వడం జరిగింది మనకి. సో ఇది వచ్చేసరికి మనకి కార్ పార్కింగ్. పార్కింగ్ వచ్చేసరికి ఒక కారు, ఒక 2-3 బైక్స్ పార్క్ చేసుకునే విధంగా చాలా స్పేషియస్గా అనేది ఇవ్వడం జరిగిందనమాట. మనకి చుట్టూ కూడా, ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ అనేది మనకు ప్రొవైడ్ చేసిర్రు. ఇది నార్త్ సైడ్ అవుతుంది, హౌస్ వచ్చేసరికి వెస్ట్ సైడ్లో ఉంటుంది. అయితే ఏదైతే ఈ సెట్ బ్యాక్ ఉంటుందో మనకి నార్త్ సైడ్ అవుతుంది. ఈ సెట్ బ్యాక్ వచ్చేసరికి మనకు 2.5 ఫీట్ల సెట్ బ్యాక్ అనేది మనకు ప్రొవైడ్ చేసిరనమాట. అలాగే చూసుకున్నట్టయితే పైకి వెళ్ళడానికి ఇక్కడ మనకి స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. మనకి స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా అనేది కూడా ఇచ్చిర్రు అనమాట. వాషింగ్ మిషన్ కోసం మనకి ప్రొవిజన్ అనేది కూడా ఇచ్చిర్రు. అలాగే చూసుకున్నట్టయితే మనకి హౌస్ అనేది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. మనకి ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఒక 10% వర్క్ అనేది రిమైనింగ్ ఉందన్నమాట. పెయింటింగ్ వర్క్ నడుస్తుంది. మనకి పార్కింగ్లో మనకి ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ తోటి మనకి ఫినిషింగ్ అనేది ఇచ్చారు. పైన మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేసారనమాట. మనకి మెయిన్ డోర్ వచ్చేసరికి మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి తయారు చేయడం జరిగిందనమాట. మంచి పాలిష్ తోటి మంచి లుక్ తోటి అనేది ఉందని చెప్పుకోవచ్చు. హాల్ కనుక చూసుకున్నట్టయితే చాలా స్పేసియస్ ఇచ్చారనమాట. వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు. వాస్తు ప్రకారం ఇక్కడ మనకి నార్త్ సైడ్ అవుతుంది కాబట్టి నార్త్ సైడ్ కూడా మనకి డోర్ కూడా ఇవ్వడం జరిగింది. టీవీ యూనిట్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసియస్గా ఇచ్చారనమాట. నాకు లెఫ్ట్ సైడ్లో ఇక్కడ సైడ్ మనకు డైనింగ్ హాల్ అలాగే కిచెన్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, రైట్ సైడ్లో నాకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. ఇక్కడ వచ్చేసరికి కామన్ బాత్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు అనమాట.
కామన్ బాత్రూమ్ అనేది మనకి ఇండియన్ స్టైల్లో ఉంటుంది, చూసుకోవచ్చు. చాలా స్పేసియస్గా ఉంది. ఒకసారి మనము మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి ఎంటైర్ హౌస్ కూడా గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చిర్రు. ఫ్లోరింగ్ వచ్చేసరికి పైన ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చిర్రు. మనకి కన్స్ట్రక్షన్లో ఉంది, పెయింటింగ్ వర్క్ నడుస్తుంది. మనకి ఇంకా లైట్స్ కానీ సీలింగ్ లైట్స్ కానీ మనకి ఏది కూడా ఇంకా ఫిట్టింగ్ కాలేదన్నమాట. చూసుకోవచ్చు, ఇక్కడ బీరువా పాయింట్ అనేది ఇచ్చిర్రు. సెల్ఫ్లు కూడా మనకి డిజైన్ చేసిర్రు అనమాట. పైన సజ్జా కూడా ప్రొవైడ్ చేసిర్రు. మాస్టర్ బెడ్రూమ్లో మనకి డబుల్ కాట్ మంచం పట్టేటట్టు చాలా స్పేసీస్గా అనేది ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చిర్రు. అటాచ్ బాత్రూమ్ అనేది మనకి ఆ వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది, చాలా స్పేసియస్గా ఉంది చూడండి. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి చాలా స్పేసియస్గా ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో అనేది ఇచ్చారనమాట. ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ తోటి మనకి డిజైన్ చేయడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారు. షెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసియస్గా ఉందని చెప్పవచ్చు. ఇక మనము హాల్లో నుంచి కనుక మనము కిచెన్లో కనుక చూసుకున్నట్టయితే మనకి కిచెన్ అనేది ఓపెన్ కిచెన్ అనేది మనకి ప్రొవైడ్ చేసారనమాట. ఇక్కడ ఏదైతే ఈ ఏరియా ఏదైతే ఉందో మనకి డైనింగ్ హాల్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. ఏదైతే ఈ మనకి ఉంటుందో ఇక్కడ వాష్ బేసిన్ అనేది ఇస్తారనమాట. ఇంకా ఫిట్టింగ్ కాలేదు, ఫ్యూచర్లో ఫిట్టింగ్ అవుతుంది. మనకి ఇక్కడ పూజా రూమ్ అనేది ఉంటుందన్నమాట. ఏదైతే మనకి కిచెన్కి సంబంధించిన ప్లాట్ఫామ్ ఉంటుందో ఎల్ షేప్లో ఉండి మనకి సెల్ఫ్లు చూసుకోవచ్చు. బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకు ప్లాట్ఫామ్ అనేది డిజైన్ చేసిర్రు. వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అనేది కూడా ప్రొవైడ్ చేసారు అనమాట. ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం మనకి అక్కడ ప్రొవిజన్ అనేది ఇచ్చిర్రు. మనకు సజ్జ కూడా చూసుకోవచ్చు. 100% వాస్తుతో మనకి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారని చెప్పొచ్చు అనమాట. చుట్టూ కూడా సెట్ బ్యాక్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. LRS full paid G+1 permission తోటి మనకి ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట. మనకి బ్యాక్ సైడ్ సెట్ బ్యాక్ ఇది. మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి 600 ఫీట్ల వరకు మనకి బోర్ అనేది వేయడం జరిగింది. మనకి బోర్ వాటర్ పరంగా మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. 24/7 వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి వాటర్ సంప్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. అటు లాస్ట్ కనుక మనం చూసుకున్నట్టయితే వాష్ ఏరియా అనేది అక్కడ ప్రొవైడ్ చేశారనమాట, చూసుకోవచ్చు. సో చుట్టూ కూడా సెట్ బ్యాక్ అనేది మనకు ప్రొవైడ్ చేసిర్రు. 100% వాస్తుతోటి కన్స్ట్రక్షన్ చేశారని చెప్పొచ్చు. సో చూశారు కదా, అండర్ మనకి తుర్కయంజాల్ మున్సిపల్ పరిధిలోని ఏవీ నగర్ 2లో ఉన్నటువంటి 133 గజాల వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్ అన్నమాట. ప్రైస్ వచ్చేసరికి 78 ల్యాక్స్ చెప్తున్నారు. ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. మనకి ఇంటి ముందున్న రోడ్ వచ్చేసరికి 30 ఫీట్ల రోడ్ ఉంటుంది. ఫ్యూచర్లో మన రోడ్ అయితే శాంక్షన్ అయింది. మన ఫ్యూచర్లో సీసీ రోడ్ అనేది వేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఎలక్ట్రిసిటీ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, అలాగే చూసుకున్నట్టయితే కృష్ణ వాటర్ కానీ అన్ని ఫెసిలిటీస్ అనేది ఈ కాలనీలో ఉందని చెప్పొచ్చు అనమాట. లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే మనకి సాగర్ హైవే నుంచి కేవలం మనకు కిలోమీటర్న్నర దూరంలో వస్తుంది. అలాగే చూసుకున్నట్టయితే మనకి ఎగ్జిట్ 12 ORR నుంచి మనకి కేవలం 5.5 to 6 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. బిఎన్ రెడ్డి నగర్ నుంచి మనకి కేవలం 3.5 కిలోమీటర్ల దూరంలో వస్తుంది అనమాట. అలాగే ఎల్బీ నగర్ మెట్రో నుంచి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో మాత్రమే వస్తుంది ఈ ప్రాపర్టీ వచ్చేసరికి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కనుక ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి డైరెక్ట్ మీరు కాల్ చేయొచ్చు. ఇది ప్రమోషనల్ వీడియో అండి, మీ నుంచి ఎలాంటి కమిషన్ అనేది తీసుకోబడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.